మనకి ఏమి తినాలనిపించినప్పుడు ఇలా అయితే చక్కగా చేసుకొని తినొచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు హాయిగా పెరుగుతోటి అయితే తినేస్తారు. చక్కగా ఒంటికి కూడా పడుతుంది. చాలా మంచిది ఇలా చేసుకొని తింటే. పెరుగు తినని వాళ్ళు కూడా ఇలా చేసుకొని చక్కగా తినొచ్చు అన్నమాట. సో లేట్ ఎందుకు, ఈ ప్రాసెస్లో అయితే వెళ్ళిపోదాము. సో ఇందులోనైతే ఇప్పుడు మనము పెరుగు వేసుకుందాము. సో ఒక కప్పు తీసుకున్నాను నేను. సో మీరు ఎంతమంది ఉంటారో చూసి వేసుకోండి. సో మేము ఇద్దరమే కాబట్టి 1.5 కప్పు వేస్తున్నాను నేను, చూడండి. సో 1.5 కప్పు నాకు సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. సో చాలా టేస్ట్గా ఉంటుంది, ఇట్లా ట్రై చేయండి. మనం కన్నము తినాలనిపించినప్పుడు ఇలా అయితే మంచిగా ట్రై చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ. సో పెరుగు తినని వాళ్ళు కూడా ఇలా మంచిగా చారులాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం కలుపుకోవాలి, గడ్డలు లేకుండా. చూడండి, చూసారా? సో ఇలా అయితే ఉండ లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అన్నమాట. సో ఇది ఆల్మోస్ట్ అయితే మొత్తం అయిపోయింది. సో మనం అయితే దానికి కావాల్సిన ప్రాసెస్ ప్రిపేర్ చేసుకుందాం. సో చూసారా, కొత్తిమీర తీసుకోవాలి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి తీసుకున్నాను. సో నాకు ఇది సరిపోతుంది. సో మీకు కావాల్సినంత మీరు తీసుకోండి. సో ఇదైతే మనము చక్కగా కట్ చేసుకుందాము. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మాకు కొంచెం కామెంట్ చేయండి. ఉల్లిగడ్డలు సన్నగా కొయ్యకుండా ఇట్లా ఈ సైజులో కోసుకోవాలి. సో తినడానికి మంచిగా తినేటప్పుడు నోటికి తలుగుతూ ఉంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది అన్నమాట. సో ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా అయితే మంచిగా ట్రై చేసుకోవచ్చు పెరుగుతోటే, ఏం టెన్షన్ లేదు. సో ఇప్పుడైతే ఇవి కట్ చేసుకుందాం. చూసారా, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే నేను కట్ చేసుకున్నాను. సో ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం మనము. సో స్కిప్ చేయకుండా అయితే వీడియో చూసేయండి. మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. తర్వాత ఎలా ఎలా అని అడిగితే ఏమీ లాభం లేదు. సో స్టవ్ పైన అయితే ఒక గిన్నె పెట్టుకోవాలి. సో ఆయిల్ వేసుకుందాం.
ఇలా ట్రై చేయండి అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది. ఓకే, ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సో కాగిపోయినాయి, ఎండుమిర్చి వేసుకోవాలి. అందులోనే పోపు దినుసు వేసుకోవాలి. సో పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. చిటపటలు ఆడేస్తుంది, భయపడకండి, ఓకేనా? సో మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేద్దాము. సో అల్లం వేసుకోవాలి, కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇందులోనే పసుపు. సో పసుపు ఆయిల్లోనే వేసుకోవాలి, కొందరు వేసుకోరు, ఎందుకంటే ఆయిల్ వేసుకుంటే కలర్ మంచిగా వస్తుంది. ఓకే, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, చూసారా? సో ఇప్పుడైతే మన పెరుగు చారు వేసుకోవాలి. చూసారా మనం ఎంత మంచిగా కలుపుకున్నాం, మొత్తం ఎంత చక్కగా అయిపోయింది. సో ఇట్లా వచ్చేస్తుంది, మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడైతే ఇది మంచిగా కలుపుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉంది. సో చూడండి, కాసేపు అయితే మనం చక్కగా మూత పెట్టేసుకుందాము. చక్కగా మరగాలి, మరుగుతేనే టేస్ట్ అనేది ఉంటుంది. సో నేనైతే సాల్ట్ వేసుకోలేదు. సో చూడండి, అబ్జర్వ్ చేయండి. చూసారా ఎంత చక్కగా మరుగుతుందో, ఇట్లా మరగనివ్వాలి. సో ఇప్పుడైతే నేను సాల్ట్ వేసుకుంటున్నాను, చూసుకొని వేసుకోండి. సో ధనియా పౌడర్ కొంచెం కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ప్రాసెస్ స్కిప్ చేస్తే ప్రాసెస్ ఏంటిది అనేది అయితే మీకు తెలియదు అన్నమాట. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి మంచిగా. మన ఛానల్ ఎలా ఉందో ఎలా ఏంటిదో అనేది అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? ఇలా అండ్ ఇందులోనే మనమైతే ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్న సో ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుందాం. చూసారా ఉల్లిగడ్డలు వేయంగానే ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు ఒకసారి మనం కలిపేసుకుందాం.
సో మూత పెట్టేసుకుందాం. సో ఓకే, ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే. సో పైనుంచి కొత్తిమీర వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా అంతే అదిరిపోతుంది. సో సింపుల్గా అయితే ఇలా ట్రై చేసుకోవచ్చు. సో నేనైతే గ్యాస్ కూడా ఆఫ్ చేస్తున్నాను. సో ఈ రెసిపీ ఎలా ఉందో ఎలా లేదో అనేది అయితే మీరు కామెంట్ చేయండి. మంచి మంచి రెసిపీలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. సో మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. So bye bye all, bye bye, thank you so much.